హలో గైస్, ఈరోజు మనం టెన్త్ హాల్ టికెట్స్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీరు క్రోమ్ ఓపెన్ చేసుకొని టీఎస్బిఎస్సి అని టైప్ చేసేయండి. ఫస్ట్ కనిపిస్తున్న వెబ్సైట్ మీద క్లిక్ చేసి లెఫ్ట్ సైడ్లో మీకు March twenty twenty four hall tickets అని కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేసుకోండి. మీకు ఇక్కడ ఫోర్ కేటగిరీస్ వస్తాయి: రెగ్యులర్, ప్రైవేట్, ఓఎస్ఎస్సి, వెకేషనల్. మీకు ఏది కావాలో సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న వెంటనే మీకు ఇలా డిస్టిక్స్ వస్తాయి. ఫస్ట్ ఇక్కడ తెలంగాణలో ఉన్న డిస్టిక్స్ మొత్తం వస్తాయి. అందులోంచి మీ డిస్టిక్ ఏదో సెలెక్ట్ చేసుకోండి. తర్వాత స్కూల్ నేమ్స్ అన్నీ కూడా వాటంతట అవే అపియర్ అవుతాయి అక్కడ తెలంగాణలో ఉన్న స్కూల్స్ అన్నీ కూడా. అందులో నుంచి వెళ్ళి మీది ఏ స్కూలు ఆ స్కూల్ నేమ్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీ name and date of birth రెండు అడుగుతుంది. ఆ name and date of birth కూడా మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అవన్నీ కూడా ఎంటర్ చేసిన తర్వాతకి మీకు కింద డౌన్లోడ్ హాల్ టికెట్ అనే ఆప్షన్ ఒకటి ఎనేబుల్ అవుతుంది. ఇగో ఇక్కడ వచ్చిన విధంగా ఇలా కనిపిస్తుంది. డౌన్లోడ్ హాల్ టికెట్ అని కొట్టండి. కొట్టిన తర్వాతకి నెక్స్ట్ పేజ్లో మీకు హాల్ టికెట్ అన్నది ఇలా కనిపిస్తుంది. మీరు దాన్ని డౌన్లోడ్ కానీ ప్రింట్ కానీ తీసుకోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా షేర్ చేసేయండి. Thank you.